హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోనండి ఇప్పుడు టైము క్వార్టర్ లెస్ 10 అయ్యింది. అంటే మార్నింగ్ 5 o'clock లేచాను. లేచినప్పటి నుంచి జస్ట్ ఇది ఒక టాపిక్ చెప్పటం కోసం అనేసి అండి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది మగవాళ్ళు, 90% మగవాళ్ళు భార్యలను అనే ఒకే ఒక మాట మీద, సరే ఈరోజు మనం మార్నింగ్ 5 o'clock, కొంతమంది 4 o'clock లేస్తారు, కొంతమంది 5 o'clock లేస్తారు, కొంతమంది 6 o'clock లేస్తారు. ఎవరు ఏ టయానికి లేచినానండి భార్యలు మార్నింగ్, ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళ పరిస్థితి చెప్పనవసరం లేదు. నాకేంటంటే పిల్లలు లేరు, సో నేను మా వారు అయినా, నేను మా వారు ఉన్నా సరే 8:30కి అంతా క్యారియర్ చెయ్యాలి నేను. సో ఎంత బిజీ ఉంటాను అన్నది మీతోటి చూపిస్తాను. ఫస్ట్ పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi, welcome back to our channel StarMomVlogs. ప్రతి ఒక్క మగవాళ్ళండి భార్యలు అనే ఒకే ఒక మాట ఏంటి తెలుసా? మనం ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా పని చెయ్యకపోయినా వాళ్ళు చెప్పినది లేదు అంటే కొద్దిగా ఆ పని చేసి పెట్టరా, కొద్దిగా ఆ టవల్ ఆరబెట్టారా, లేకపోతే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కొద్దిగా టవల్ తీసుకురావా, లేకపోతే అది సర్దావంటే వాళ్ళు అనే ఒకే ఒక మాట, మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లో వర్క్ చేసి వస్తాం, మీరు ఆడవాళ్ళకి ఏం పని ఉంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో ఖాళీగానే ఉంటారు కదా, అది కూడా చేసుకోలేరా అంటారు. ఎవరు ఖాళీగా ఉంటారండి? వాళ్ళకంటే మనము లేడీస్మే పని చాలా ఎక్కువ చేస్తాం. చెప్పాను కదా, 4 o'clock, 5 o'clock, 6 o'clock లేచిన వాళ్ళు ఎలాగుంటుంది? పిల్లలు ఉంటేనండి, పిల్లల్ని 7:30కి అంతా స్కూల్కి పంపించాలంటే వాళ్ళకి ఏం చెయ్యాలి? వాళ్ళకి లేచి స్నానాలు చేయించాలి, వంట చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలి, క్యారియర్లు కట్టాలి, ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలి. అవన్నీ నేను అనుభవించాను. ఒకప్పుడు మా వారు కూడా ఇదే మాట అన్నారు నన్ను 2-3 సార్లు. అంటే నాకు 45 ఏజ్కు ముందు అన్నారు, ఏం పని ఉంది ఆ మాత్రం పని కూడా చేసుకో. కానీ అంటే ఇప్పుడంటే నా పనులు తగ్గాయి, కానీ అప్పుడు పిల్లల్ని పంపించి మా వారికి క్యారియర్ ఇచ్చి షిఫ్ట్ల డ్యూటీ కూడా ఉండేది మా వారికి. మళ్ళీ నేను అన్ని పనులు చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. శారీస్ 1 వీక్లో ఒక శారీ కంప్లీట్ చేసేదాన్ని, 4 డేస్లో ఒక blouse, mirror work blouse complete చేసేదాన్ని. అప్పట్లో మా అమ్మాయికి బట్టలు కుట్టేదాన్ని, ఏవో నాకు వచ్చిన స్టైలు అలా కుట్టేదాన్ని. అన్ని పనులు చేసేదాన్ని. మళ్ళీ పడుకునేది నైట్ 11, 11:30కి పడుకునేదాన్ని. పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా నైట్ మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నర్, మళ్ళీ వాళ్ళు పడుకున్నాక పడుకునేదాన్ని. ఎంత పని మనిషి ఉన్నా సరే చాలా పనులనే ఉంటాయి. చూడండి, వాళ్ళకే వాళ్ళు బాగానే అంటారు, కానీ మనకంటే వాళ్ళకంటే మనమే ఎక్కువ పనులు చేస్తాం. సండే కూడా మనకు రెస్ట్ ఉండదు. వీక్లీ ఆఫ్ అని వాళ్ళు వీక్లీ ఆఫ్ తీసుకుంటారు డ్యూటీకి వెళ్ళకుండా. ఆ రోజు కూడా మనకు డబుల్ వర్క్ అవుతుంది. సో ఇలాంటి అపోహ ఉన్న వాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఉంటే అది తుడిచిపెట్టుకోండి. ఎందుకంటే మీకంటే మేమే ఎక్కువ పనులు చేస్తామండి. మేం కాన పడుకున్నామంటే ఇంట్లో ఒక్క పని మీరు చెయ్యలేరు, పనులన్నీ ఆగిపోతాయి. మేము కోలుకున్న తర్వాత ఆ పనులు మేమే చెయ్యాలి, కానీ మీరు చేస్తారు అంటే ఇప్పుడు ప్రజెంట్ అండి సాఫ్ట్వేర్ వచ్చాక భార్యాభర్తలు అండర్స్టాండింగ్ తోటి ఒకరికొకరు పనులు చేసుకుంటున్నారు, ఇంట్లో వంటలు చేసుకుంటున్నారు. కానీ నాకు మా వారు ఎప్పుడు రియలైజ్ అయ్యారంటే, చెప్తున్నాను కదండి, నేను చెప్పాను కదా, నేను ఎప్పుడు ఓపెన్గా ఫ్రాంక్గానే ఉంటాను. మా వారు ఎప్పుడు రియలైజ్ అయ్యారంటే కరోనా టైంలో ఒకటి, ఆ తర్వాత నేను హిస్టరెక్టమీ ఆపరేషన్ చేసుకొని 1 month bed మీద ఉన్నప్పుడు ఆయనకు తెలిసి వచ్చింది ఇంట్లో పని ఎలా ఉంటుంది, ఎంత కష్టపడుతున్నాం లేడీస్ అని. సో అప్పటి నుంచి మా వారు అనే ఒకే ఒక మాట, వైఫ్ is life, అవసరమైతే వైఫ్ is knife, అవసరమైతే వైఫ్ is knife, అలాగే వైఫ్ is life, wife లేకపోతే లైఫ్ లేదని ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నారు. అందుకే కాదండి, ఆయనకు ఒకసారి బైపాస్ అయింది, ఒకసారి స్టంట్ వేశారు. సో ఆ టైంలో నేను చాలా కేర్ తీసుకున్నాను అనమాట. ఇంట్లో పనులు చూసుకుంటూ, పిల్లలు చూసుకుంటూ, ఆ టైంలో నాకు ఓవర్ బ్లీడింగ్, హెల్త్ బాగలేదు, అప్పుడు కొద్ది మోకాలు నొప్పి స్టార్ట్ అయింది. అయినా సరే ఎవ్వరికి ఏ ప్రాబ్లం రాకుండా టయానికి అన్నీ అమర్చుతూ అన్నీ చేశాను. అది కూడా ఆయనకు మైండ్లో ఒకటి ఉండిపోయింది, ఓ నా భార్య ఇంత కష్టపడింది కదా, నేను అనవసరంగా అన్నానని. అప్పటి నుంచి అండి చాలా వరకు పనుల్లో కూడా హెల్ప్ చేస్తున్నారు. జ్యూస్లు అనేసి అలాంటివన్నీ మార్నింగ్ టైం ఆయనే చేస్తారండి. సో ఈరోజు చూడండి మన లైఫ్ మార్నింగ్ నేను 5 o'clock లేస్తాను. 5 o'clock లేచి ఎక్సర్సైజ్ చేసుకుంటాను. తర్వాత మధ్యలో మళ్ళీ ఈ తేనె నిమ్మకాయ కానీ ఒక రోజు అయితే యాపిల్ సైడర్ వెనిగర్ తాగుతాను. ఆ తర్వాత టీ పెట్టేసి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి పూజ చేసుకొని, చూడండి ఇప్పుడు జస్ట్ 5 o'clock నుంచి క్వార్టర్ లెస్ 10 వరకు, ఇంకా 10 అయితే నా సర్వెంట్ వస్తుంది, ఇంకా ఆమెకు టిఫిన్ పెట్టి ఆమెకు చెప్పాల్సినవి చెప్పి, ఆ 10 అయిన వెంటనేనండి మార్నింగ్ స్నానం చేసినప్పుడు మాయిశ్చరైజ్ సన్ స్క్రీన్ అప్లై చేస్తాను వంటకి వెళ్ళేటప్పుడు పిగ్మెంటేషన్ తగ్గడం కోసం. మళ్ళీ ఇప్పుడు 10 o'clock ఆమె సర్వెంట్ వచ్చాక 10 o'clock మళ్ళీ ముఖం అంతా సోప్ వేసి కడుక్కొని పిగ్మెంటేషన్ క్రీమ్స్ అన్నీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మళ్ళీ నా ఇంకొక ఛానల్ ఉంది 50+ mom at Lakshmi Bhaskar routine life, దాంట్లో డ్యాన్స్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అక్కడ ఆపేసాను. సో డ్యాన్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ మన ఛానల్లో స్టార్ మామ్ బ్లాగ్స్లో మోటివేషన్ షార్ట్స్ పెడతానండి. సో ఆ మోటివేషన్ షార్ట్స్ ఇప్పుడు అంటే ఆమె వెళ్ళిపోయిన తర్వాత 11 to 12:30, 12:45 వరకు వీడియోస్ అన్నీ చేసుకొని కొన్ని అయితే అప్పుడప్పటికే అప్లోడ్ చేసేస్తాను. మళ్ళీ లంచ్ 1 o'clock lunch తినేసి వాక్ చేసేసి, ఇంట్లోనే వాక్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగ క్రైమ్ పెట్రోల్ చూస్తాను. 1 hour, 1.5 hour crime patrol చూసుకొని ఆ తర్వాత మళ్ళీ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి 4 అవుతుంది. మళ్ళీ 4 నుంచి నా బర్డ్స్కు ఫుడ్ మార్చేసి వాటర్ మార్చేసి మళ్ళీ నేను 5:30కి మళ్ళీ వీడియోస్ ఏమన్నా ఉంటే మళ్ళీ చేస్తాను. లేదు అంటే కానీ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటాను. మోకాళ్ళు నొప్పి ఉన్నా కూడా నాకు డ్యాన్స్ అంటే ఇష్టం అండి. సో డ్యాన్స్ కొద్దిసేపు ప్రాక్టీస్ చేసుకుంటాను. ఒకవేళ లేదు వెదర్ బాగుందంటే గార్డెన్లోకి వెళ్ళి గార్డెన్లో మొక్కలకు నీళ్ళు పెట్టేసి ఏమైనా పువ్వులు కావాలంటే కోసుకొని వచ్చేసి మళ్ళీ బాల్కనీలో ఏదైనా పని ఉంటే చూసుకొని 5:30కి స్నానం చేసుకొని దీపం పెట్టేసి మళ్ళీ మా వారు వచ్చేసరికి రెడీ అయ్యి మళ్ళీ క్వార్టర్ లెస్ 6కు ఇడ్లీ కానీ దోశ కానీ పెట్టేసి 7 o'clock dinner చేసి మళ్ళీ ఇద్దరం టీవీ చూసుకుంటాం. మళ్ళీ పిల్లలు ఫోన్ చేస్తే మాట్లాడతాం. ఇంత ఎంత అండి చూసారు కదా, మనం రెస్ట్ అనేది ఎక్కడ తీసుకుంటున్నాం? చాలా వరకు ఎక్కడ రెస్ట్ అనేది తీసుకోవట్లేదు. కానీ ప్రతి ఒక్క మగ్గాలు చాలా మంది అంటారు, మీకేమి ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఆ మాత్రం పని చేయలేరు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తారంటే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం చేసే పనులు వాళ్ళకి ఏం తెలుస్తాయండి? ఇన్ని పనులు చేస్తాం. మళ్ళీ పిల్లలు ఉన్న వాళ్ళకు ఎక్స్ట్రా బడను, స్నాక్స్ చెయ్యాలి. ఆ బాధ ఏదో నేను అనుభవించానో నాకు తెలుస్తుంది పిల్లలు ఉన్నప్పుడు ఎంత అని. ఆ చిన్నప్పటి కంటే పిల్లలు ఇంటర్కి వచ్చినప్పుడు చూసారా, ఆ 2 years ఉంటుందండి మనకు నిజంగా వాళ్ళతో పాటు మనకు మెంటల్ టెన్షన్ ఉంటుంది, నిద్రలు ఉండవు. సో ఇన్ని ఉంటాయి. సో ఇప్పుడు ఇన్ని చూపి చెప్పాను కదా, మార్నింగ్ 5 o'clock నుంచి ఇప్పటి వరకు నా రొటీన్ లైఫ్ ఎలా ఉందో ఒక్కసారి చూసేయండి.
మార్నింగ్ 5 o'clock లేచి ఫ్రెష్ అప్ అయ్యి 5:30 to 6:30 వరకు ఎక్సర్సైజులు చేసుకుంటాను. నీ పెయిన్వి అలాగే వెయిట్ లాస్ ఎక్సర్సైజులు చేసుకొని ఆ తర్వాత 6:30కి స్నానం చేసుకొని స్టవ్ మీద టీ పెట్టేసి వచ్చి ఆ తర్వాత పూజ చేసేసుకొని, ఈ మధ్యలోనండి నా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి టీ రెడీ అయిపోతుంది. మా వారు వాకింగ్ నుంచి వస్తారు. సో ఇద్దరము కలిసి ఒక హాఫ్ అన్ అవరు టీవీలో ఓల్డ్ సాంగ్స్ కానీ లేదు అంటే లేటెస్ట్ సాంగ్స్ కానీ చూసుకుంటూ టీ తాగుతాము. ఈ మధ్యలో మా బాబు అమెరికా నుంచి కాల్ చేస్తాడు. సో మా బాబుతోటి ఒక 15 మినిట్స్ మాట్లాడేసి ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళండి. 7:45 to 8:30 లోపలికి నా వర్క్ అనేది అంటే మొత్తం మా వారికి క్యారియరు, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ పెట్టి ఇచ్చేయాలి. ఎంత బిజీగా ఉంటుందో ఒక్కసారి చూసేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చేసి తను ఇక కూర్చుంటారండి. సో టీవీ పెట్టుకుంటాం. వెదర్ బాగుంటే, నెట్వర్క్ బాగుంటే, వైఫై బాగుంటే పాటలు వింటాము, ఓల్డ్ సాంగ్స్ కానీ. లేదు అనుకుంటేనండి నేను అక్కడ కూర్చుంటాను, మా వారు నాకు ఎదురుగా కింద కూర్చుంటారు. అలాగ టీ తాగుతూ గడిచిపోతుంది. ఇక పిల్లలతో మాట్లాడేసి, అంటే మా బాబేనండి, మా బాబు కాల్ చేస్తాడు. సో 7:45కి ఇంకా కిచెన్లోకి వస్తే అప్పటి నుంచి హడావిడి చూడండి ఎలా ఉంటుందో. ఆల్రెడీ పప్పు ఉడకపెట్టేసి పక్కన పెట్టేశాను. లేట్ అవుతుంది అనేసి అవెన్లో కాకరకాయ ఫ్రై పెట్టాను. మసాలా దోశ అండి, కారం ఉల్లి కారము అలాగే పప్పుల పొడితోటి మసాలా దోశ వేస్తున్నాను. టైం ఇప్పుడు 8 అయ్యిందండి. సో ఇంకా అరగంటలో మా వారికి క్యారియర్ అనేది కట్టేసేయాలి. ఈరోజు పాలకూర పప్పు చేశాను. పాలకూర పప్పును పోపు పెట్టేసి ఆ తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేస్తాను, టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. ముందుగా దోశలు మా వారికి వేసేసి టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత క్యారియర్ ఇలా సర్దేస్తున్నాను 3 గిన్నెల బాక్స్లో. ఈవినింగ్ 4 o'clock తినటానికి గార్డెన్లో కావాల్సిన పపాయ ముక్కలు ఒకటి, అలాగే మధ్యాహ్నము లంచ్ తరువాత మాకు స్వీట్ తినే అలవాటు ఉందండి. సో లంచ్ తర్వాత స్వీట్ తినటానికి మా వారు కొనుక్కొచ్చుకున్న సున్నుండ, సో ఆ సున్నుండని పెట్టేస్తున్నాను. పెరుగు అనేది పులవకుండా కొద్దిగా గోరువెచ్చని పాలల్లో పెరుగు వేసేసి షేక్ చేసేసి పెడతాను. ఆయన లంచ్ టయానికి పెరుగు తోడుకుంటుంది. ఇక లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది, ఆయనకు సర్దేశానండి. ఆయన వెళ్ళిన తరువాత మన పనులు ఆగుతాయా? ఆగవు కదా. సో మళ్ళీ నా కోసము మా సర్వెంట్ కోసం మళ్ళీ దోశలు వేస్తున్నాను. నా కోసం ఒకటి, ఆవిడ కోసము 2 దోశలు, కారం దోశలు వేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చడి అలాగే పప్పుల పొడితోటి కారం దోశలు వేసేసి ఆమె వచ్చేసరికి పక్కన ఉంచేస్తాను. సరే మా ఇద్దరిది టిఫిన్ రెడీ చేసేసుకొని ఆ అది పక్కన పెట్టేసి మళ్ళీ పని ఏమన్నా తక్కువ ఉంటుందా? తక్కువ ఉండదు. బయట వెదర్ బాగలేదు, వర్షం పడుతుంది కాబట్టి గెస్ట్ రూమ్లోనే బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఆరేసి ఫ్యాన్ వేయటం వల్ల కొద్దిగా అవి ఆరుతాయి. సో అలా ఆరిన వాటిని తీసుకెళ్ళి ఆ రోజు ఈవినింగ్ బెడ్ మీద వేసేస్తాను. బట్టలు ఆరబెట్టేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నదండి జీలకర్ర పొడి, వాము, ధనియాలతోటి చేసినది. ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ రాకుండా అలాగే పొట్ట కరగటానికి మా వారి కోసము నేను చేసి పెట్టిన పొడినండి. ఈ పొడి ఎలా చేశానన్నది మీతోటి ఎప్పుడైనా చూపిస్తాను. ఇక మాకు ఇక్కడ ఉడతలు ఎక్కువగా ఉన్నాయి. సో పైనుంచి ఉడతలు వచ్చేసి కూరలు అవి పాడు చేస్తాయి అనేసి అవెన్లోనే పెట్టేస్తాను. టిఫిన్ అయితే తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు కిచెన్ అంతానండి క్లీన్ చేసేసుకొని సర్వెంట్ అనేది 10 గంటలకు వస్తుంది. ఇప్పుడు నా టైము 9:15 అయ్యింది. సో 9:15కు నేను బట్టలు ఆరబెట్టేసి ఆ తర్వాత కిచెన్ అంతా ఒక ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలాగ గ్యాస్ స్టవ్ అలాగే ఈ బండనంతా క్లీన్ చేసుకున్న తర్వాత ముందు రోజు నానేసి రుబ్బేసి ఉంచుకున్న ఇడ్లీ పిండిని ఒక స్టీల్ బాక్స్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇక అలాగేనండి మిగిలిన దోశ పిండి, మిగిలిన పాలను కూడా చిన్న చిన్న కప్పుల్లోకి మార్చేసి అంతా ఈ గట్టు మీద ఉన్నదంతా క్లీన్ చేసేసి అన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఉంచేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఆకుకూరలు అలాగే కూరగాయలు, అల్లము ఇవన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత గార్డెన్లో కోయించిన అంటే మట్టిలో ఉన్ననండి ఈ చేమదుంపలను తీసి కొద్దిగా ఆరబెట్టేసి అది కూడా పక్కన ఉంచేసి మళ్ళీ తర్వాత అప్పుడే పని అయిపోయిందా అనుకుంటే ఇంకొక గట్టు ఉందండి. ఈ బల్లను కూడా క్లీన్ చేయాలి. సో ఉల్లిపాయలనన్నిటినీ తీసేసి పొట్టును ఒక బాటిల్లో వేసి మొక్కలకు ఇవ్వటం కోసం వాటర్ వేసి ఉంచుతాను. అది మొక్క మార్చాను. సో ఆ మొక్క మార్చింది కూడా పక్కన పెట్టేసాను పెయింట్ వేయటానికి. ఇక ఈ గట్టు కూడా క్లీన్ చేసేసుకొని మరి డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి, డైనింగ్ టేబుల్ క్లీన్ అయిన తర్వాత ఫ్రిడ్జ్ను కూడా క్లీన్ చేసేసరికి అండి 9:25 అయ్యింది. సో 9:25 అయిన తర్వాత
ఇక ఈ పని అయిన వెంటనే ఫేస్కు క్లాత్ కట్టేసుకొని డస్ట్ అనేది నోట్లోకి వెళ్ళకుండా ముందు రోజు వాక్యూమ్ క్లీనర్ తోటి పెట్టేస్తాను. మరుసటి రోజు జస్ట్ ఇలాగా ఒక నాప్కిన్ తోటి క్లీన్ చేసేస్తాను. సో ఈ పని అయిన తర్వాత అప్పుడే మన పనులు ఆగిపోతాయనండి ఆడవాళ్లకు. చెప్పాను కదా, 10 గంటల వరకు, ఇది 5 గంటలకు లేచినప్పటి నుంచి 10 గంటల వరకు ఎంత కష్టమో మనందరికీ ఇది తెలుసుకోవాలి మగవాళ్ళు. అదండి నేను చూపించినది నీ పెయిన్ ఉన్నోళ్ళకు బాగా పనిచేస్తుంది. సో ఆ డస్టింగ్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు వెదర్ బాగుంది కదా, వర్షం పడేసి కొద్దిగా తగ్గింది, అందుకనేసి బాల్కనీలో అలాగా అన్ని మొక్కలను టచ్ చేస్తానండి. అదొక తృప్తిగా ఉంటుంది నాకు. ఏదన్నా దాంట్లో చెత్త ఆకులు ఉంటే తీసేస్తాను, లేదు ఎండిన రోజా పువ్వులు ఉంటే కట్ చేస్తాను. సో ఈ వర్షాలకు నేను ఇచ్చిన ఎరువులకు నేను ఇచ్చేదండి రోజెస్కు కేవలము ఉల్లిపాయల తొక్కులతోటి వాటర్ నానేస్తాను కదా అది, అలాగే ఎగ్ షెల్స్ది అవి మాత్రమే ఇస్తానండి. సో బంతులు వర్షానికి వంగిపోయాయి, అవి కూడా కోసేసాను. ఇక ఇవండి నా పెట్ బర్డ్స్. సో ఇంట్లోనే పెట్టేశాను. ఇక 9:30 అయ్యింది. ఈ 9:30కి టిఫిన్ తినటానికి కూర్చున్నాను. ఈరోజు నేను టిఫిన్ ఒక దోశ, కారము, అలాగే పప్పుల పొడితోటి తయారు చేసిన కారం దోశ, ఇక ఓట్స్ స్మూతీ అండి. ముందు రోజు నైట్ నానేసి పెట్టుకున్న ఓట్స్, చియా సీడ్స్, ఇక నట్స్ అన్నీ నట్స్ తోటి మిల్క్ చేసేసి ఇలాగ ఓట్స్ అన్నీ కలిపేసి ఓట్స్ స్మూతీ తయారు చేసేసుకొని దీంట్లో యాపిల్ వేసేసుకొని మా వారు రెడీ చేసి ఉంచారు. ఆయన పని చేసుకొని వెళ్ళిపోయారు. ఇక 10 o'clock అండి బీ కాంప్లెక్స్ అనేది వేసుకుంటాను. ముందు రోజు కొద్దిగా ఆరిన బట్టలన్నీ తెచ్చేసి ఇక్కడ వేశాను. సో మళ్ళీ వర్షం పడితే లోపల ఆరిన బట్టలు తీయాలి వెయ్యాలి కాబట్టి ఇక ఆరినేవేమో మడత పెట్టేస్తానండి. ఈ బట్టలు కూడా మడత పెట్టేసి ఇక అమ్మయ్య అనేసి కూర్చుందాము అనుకుంటాను. కానీ మళ్ళీ ఏదో ఒక పని గుర్తుకొస్తుంది, ఇక ఆ పని దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ముందుగా బట్టలన్నీ మడత పెట్టేసి పక్కన ఉంచేసి కొద్దిగా ఎండ పడేలాగా అలాగా ఉంచేస్తాను మంచం మీదనే. ఆ తర్వాత చిక్కు తీసేసుకొని జుట్టుకంతా మరొక
5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు అండి. నా ఇంకొక ఛానల్లో నేను చేసిన డ్యాన్స్ వీడియోస్ను అవి డౌన్లోడ్ చేసేసుకొని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. వాటి కోసం ఒక 10 మినిట్స్ అనేది కేటాయించుకుంటాను. ఇది మన యూట్యూబ్లో ఇంకొక ఛానల్ అండి, దాంట్లో డ్యాన్స్ వీడియోస్ చేస్తాను. అవన్నీ నేను మార్నింగ్ ఒక 10 మినిట్స్ కూర్చొని డౌన్లోడ్ చేసేసుకొని అవి ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక
అంతా అయిపోయింది. కోసిన పువ్వులు కూడా స్టోర్ చేసుకోవటం కోసం, ఎందుకంటే వర్షం పడింది అనుకోండి మళ్ళీ కిందికి దిగి మార్నింగ్ నేను పువ్వులు అవి కోయాలంటే కష్టం అయిపోతుంది. సో నిన్ననే కోసుకొని వచ్చినవే దాచేసుకుంటున్నాను. ఓకే, అలాగే చెప్పాను కదా ఒక 10 to 15 మినిట్స్లో ట్యాబ్లెట్ వేసుకుంటానని బీ కాంప్లెక్స్. యాక్చువల్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళండి చాలా వరకు బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వేసుకుంటే బోన్స్ అనేవి మనకు త్వరగా వీక్ అవ్వనేసి నాకు ఒక డాక్టర్ చెప్పారు మా స్టీల్ ప్లాంట్లో. సో అప్పటి నుంచి నేను కంపల్సరీ ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా బీ కాంప్లెక్స్ అనేది మాత్రం వేసుకుంటున్నాను. ఇది ప్రతిరోజు మా వారు నాకు తెచ్చిచ్చి ఒక రోజా ఫ్లవర్ అండి. రియలైజ్ అయ్యారు కదా, వైఫ్ నైఫ్ కాదు, వైఫ్ is life అని. సో ఆ ప్రేమతోటి ప్రతిరోజు గార్డెన్లో కాన పువ్వులు పూసాయనుకోండి తప్పకుండా ఏదో ఒక రోజు అనేది తెచ్చిస్తారు. సో ఓకేనండి, చూశారు కదా మగవాళ్ళ అభిప్రాయము ఎంత రాంగ్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే కాదండి, నా రొటీన్ లైఫే కాదు, ప్రతి ఒక్క ఆడవారి రొటీన్ లైఫ్ ఇలాగే ఉంటుంది. నాది పిల్లలు లేరు కాబట్టి కొద్దిగా నాకు పని తగ్గింది, పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా పని ఎక్కువ ఉంటుంది. అది తెలుసుకోండి మగవాళ్ళు, హస్బెండ్ గారు ముందు ముఖ్యంగా భర్తలు తెలుసుకొని ఇక నుంచైనా మీ భార్యకు వీలవుతే హెల్ప్ చెయ్యండి, పనిలో హెల్ప్ చెయ్యండి. మీకు వీలు కాకపోతే ఇలాంటి మాటలు మాత్రం అనకండి. ఎందుకంటారా, మార్నింగ్ లేచింది మొదలు పడుకునేంత వరకు ఎంత ఆమె కష్టపడుతుంది, తిండి కూడా ఒక్కొక్కసారి తినడం ఆపేసి పనులు చేసుకుంటుంది. నేను 3 రోజుల నుంచి రోజుకు ఒక రూమ్ దులుపుతున్నాను, దులపకపోతే బూజులు వేలాడబడతాయి. మా ఆయన అన్నాడు కదా మా ఆయన చేస్తాడులే అనుకుంటే ఆయన ఏమీ చెయ్యడు, మనం మన పనులు చేసుకునే ఉండాలి ఆడవాళ్ళు. సో ఇది తెలుసుకొని ఇప్పటికైనా మగవాళ్ళు మారి ఇలాంటి మాటలు అనరనేసి, భార్య విలువ ఆడవారి విలువ తెలుసుకుంటారనేసి కోరుకుంటున్నాను. ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.